హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఎప్పటిలాగే అనమాట. అండ్ ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. అండ్ మీరు వీడియో చూడండి. అండ్ నేనేదో వీడియో చెప్పాలి అన్నట్లయితే కాదండి, ఇది చాలా వరకు నైంటీ పర్సెంట్ గైస్ మీకు సూపర్గా యూజ్ అవుతుంది అనమాట. I think కేవలం అబ్బాయిలని చెప్పట్లేదు, అమ్మాయిలు కూడా అనమాట. ఇద్దరికి సూపర్గా హెల్ప్ అయ్యే వీడియో ఇది. అండ్ స్కిప్ మాత్రం చేయొద్దు, ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే నేను డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ కాకపోతే స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నేను పెట్టే ప్రతి అప్డేట్ మీ వరకు అందుతుందన్నమాట. అండ్ రిలేషన్షిప్ వెళ్ళాలి ఎవరినైనా ఇష్టపడి అనుకుంటున్న టైంలో కానీ, లేదా ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్నారా రిలేషన్షిప్ అనేది వాళ్ళకి కానీ, ఇది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది అనమాట నేను చెప్పబోయే విషయాలు. అండ్ ఎప్పుడు స్టార్టింగ్లో చాలా బాగుంటుంది, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటారు రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం అంటే అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు, చాలా ఉంటాయన్నమాట. Up and downs up and downs and emotions ఉంటాయి, అండ్ హ్యాపీనెస్ ఉంటుంది, అండ్ సాడ్ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఫుల్ ప్యాకేజ్ అనమాట. బట్ అవన్నిటిని తట్టుకొని నిలబడగలిగితేనే రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, అది కూడా లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. కానీ చాలామంది నాకు చెప్తూ ఉంటారు, అక్క మేము అంతా మంచిగా ఉన్నాము, అసలు ఒకరు లేకపోతే ఒకరు లేము అన్నట్టుగా ఉన్నాము, బట్ ఇంత బాండింగ్ మా మధ్య ఉంది, సడన్గా కొన్ని చేంజెస్ మేము చూస్తున్నాము మా పార్ట్నర్స్లో, I think మా గర్ల్ ఫ్రెండ్లో సంథింగ్ ఏదో డిఫరెంట్ అనిపిస్తుంది మాకు, మా బాయ్ ఫ్రెండ్లో కూడా ఏదో తేడా కనిపిస్తుంది మాకు, అదేంటి అనేది అర్థం కావట్లేదు. ఒక్కొక్క సిచ్యువేషన్లో మాకు అసలు వాళ్ళు అసలు నిజంగా మనల్ని ఇష్టపడుతున్నారా లేకపోతే ఇదంతా ఫేకా, అసలు వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేది క్లియర్గా అర్థం కావట్లేదు అని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. బట్ పక్కా ఫ్రాడ్స్ అండ్ పక్కా ఫేక్స్ ఎలా ఉంటారు, ఎలా వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళ బిహేవియర్ పర్టికులర్గా ఎలా ఉంటుంది అనేది ఫ్యూ పాయింట్స్ నేను చెప్తాను. చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీ లైఫ్ పార్ట్నర్ వాళ్ళు రియల్గా మీతో ఉంటున్నారా లేకపోతే ఫేక్గా మీతో ఉంటున్నారా అనేది చిటికేసినంత ఈజీగా మీరు కనిపెట్టేస్తారనమాట. సో ఫేక్ మెంటాలిటీ ఉన్న వాళ్ళల్లో ఉండే ఫస్ట్ క్వాలిటీ ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా వాళ్ళకి కాల్స్ చేసినా అండ్ మెసేజెస్ పెట్టినా కూడాను వాళ్ళు చెప్పే సమాధానం ఎలా ఉంటుంది అంటే, ఏంటి ఎప్పుడు నీతోనే మాట్లాడుతూ కూర్చోవాలా, నాకు వేరే పనులేం ఉండవా అని మాట్లాడతారు. ఇది ఫస్ట్ వన్ అనమాట. పక్కా ఫ్రాడ్స్ వాళ్ళు. అండ్ క్లియర్ కట్గా చెప్తున్నాను, మీరు డౌట్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటారా, చాలామంది చెప్తుంటారు స్టార్టింగ్లో మా కాల్స్ కోసం వెయిట్ చేసిన వాళ్ళు, నా టెక్స్ట్ కోసం అలా చూస్తూ ఉన్న వాళ్ళు ఈరోజు నా కాల్స్ పట్టించుకోవట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అని మాట్లాడుతూ ఉంటారు కొంతమంది రిలేషన్షిప్లో ఉంటున్న వాళ్ళు. బట్ ఎందుకు అంటే ఆ సిచ్యువేషన్ వాళ్ళకి ఏంటంటే స్టార్టింగ్ బాగానే ఉన్నా కూడాను తర్వాత తర్వాత కొంతమంది మైండ్ సెట్ చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అది పక్కన వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కావచ్చు, లేదా వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ రావటం వల్ల అయినా కూడా కావచ్చు అనమాట. అండ్ నేను కన్ఫామ్గా చెప్పను, బట్ ఎనీథింగ్ ఏదైనా అవ్వచ్చు అని నేను చెప్తున్నాను. అండ్ సంథింగ్ రాంగ్ అని మీకు అక్కడ తెలిసిపోతుంది. సో వాళ్ళు ఎప్పుడైతే ఎప్పుడు నీతోనే మాట్లాడుతా కూర్చోవాలా, సో నాకు ఇంకేం పనులు ఉండవా, నేను పనులు చూసుకోవద్దా, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. యాక్చువల్లీ మీ పైన ప్రేమ ఉంటే వాళ్ళు నేను ఈ పనిలో ఉన్నాను, సో ఆ పని కంప్లీట్ అవ్వగానే వెంటనే నేను నీకు కాల్ చేస్తాను ఇలా అంటే కూల్గా చెప్పుకుంటారు అనమాట. అంటే మిస్అండర్స్టాండింగ్ రాకుండా ఉండటానికి వాళ్ళ మాట చెప్తారు. బట్ అలా కూడా చెప్పకుండా వాళ్ళు కసురుకున్నట్లుగా, ఏంటి ఈ కాల్స్ ఏంటి ఇన్నిసార్లు చేస్తున్నావు, ఏంటి టెక్స్ట్లు ఇన్ని పెడుతున్నావు, అండ్ ఏంటి ఎప్పుడు నీతోనే మాట్లాడుతూ కూర్చోవాలా అట్లా బిహేవ్ చేస్తున్నారు అనుకోండి, మేబీ పర్టికులర్గా వాళ్ళకు రాంగ్ అని మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఈ సెకండ్ వన్ వచ్చేసి no time, no value, no important. మీకు ఈ మూడిట్లో ఏది ఇవ్వరు అనమాట. సో మీకు ఏమాత్రం టైం కేటాయించరు అండ్ మీ మాటలకి అసలు వాల్యూ కూడా ఇవ్వరు అనమాట. అలాగే మీకు ఇంపార్టెన్స్ అయితే అసలుకే ఇవ్వరు. ఇది కూడా మీకు క్లియర్గా తెలిసిపోవాలి అనమాట. పర్టికులర్గా ఇంతకుముందు మనతో ఎంత ఫ్రీగా ఉన్నవాళ్ళు, ఎంత మంచిగా ట్రీట్ చేసిన వాళ్ళు, ఎంత కేరింగ్గా చూసుకున్న వాళ్ళు సడన్గా అసలు మీ మాటలు పట్టించుకోవట్లేదు అండ్ మీకు అసలు వాల్యూనే ఇవ్వట్లేదు అండ్ అసలు మీకు టైం ఏదైతే ఉంటుందో ఆ టైం కూడా సరిగ్గా మీతో కేటాయించలేకపోతున్నారు అంటే వాళ్ళు ఖచ్చితంగా సంథింగ్ రాంగ్ అనమాట. సో ఎందుకు అంటే ఇక్కడ కూడా నేను చెప్తాను, ఫర్ సపోజ్ వాళ్ళకి రియల్ మీ పైన ఇష్టం ఉంది అనుకోండి, డెఫినెట్లీ వాళ్ళు మీకు ఖచ్చితంగా టైం ఇస్తారు. మీరు అది అడుక్కోవాల్సిన అవసరం కూడా లేదు నాకు టైం ఇవ్వు అని. మీరు అడగక ముందే వాళ్ళు ఎలాగో మీకు టైం ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది కదా, నా పార్ట్నర్కి నేను టైం ఇవ్వాలి, తనతో నేను మాట్లాడుకోవాలి అని ఒక ఫీలింగ్ వాళ్ళలో కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఇంపార్టెంట్ ఇస్తారు, మీతో మాట్లాడతారు, మీకు టైం ఇస్తారు అండ్ మీరు చెప్పే మాటలకి కూడా హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ కూడా ఇస్తారనమాట. కానీ ఇది అక్కడంతా కూడాను అంతా నెగిటివ్గా జరుగుతుంది, రివర్స్ అవుతుంది అంటే మాత్రం వాళ్ళు పక్కా ఫ్రాడ్ అని మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఫేక్ పర్సన్స్లో ఉండే థాట్ క్వాలిటీ ఏంటి అంటే బ్లాక్. అండ్ మీ లైఫ్లో మిమ్మల్ని ఎవరైనా నిజంగా చాలా ఇష్టం అని చెప్పి మీతోనే జీవితాంతం ఉంటానని చెప్పి మిమ్మల్ని పదే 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 బ్లాక్ చేస్తున్నారు అంటే కూడా వాళ్ళు ఖచ్చితంగా రాంగ్ పర్సనే అనుకోవాలి. వాళ్ళ మీద దయచేసి హోప్స్ పెట్టుకోమాకండి, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎందుకు అంటే వన్స్ చాలామంది ఈ టాపిక్ పైన నేను చాలా వీడియోస్ చేశాను, మళ్ళీ చెప్తున్నాను, అంటే కోపం వచ్చినప్పుడు బ్లాక్ చేస్తారు, చాలామంది చేస్తుంటారు. బట్ మళ్ళీ వెంటనే వాళ్ళు అన్బ్లాక్ చేసేసుకొని విత్ ఇన్ వన్ అవర్లోనో వన్ డేలోనో వచ్చేస్తారు. మళ్ళీ వాళ్ళ హార్ట్ ఒప్పుకోదు, మళ్ళీ మాట్లాడాలి వాళ్ళతో, ఏదో కోపంలో చేసేసాను, తను లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి వచ్చేస్తారనమాట. బట్ ఓకే, బ్లాకింగ్ అన్బ్లాకింగ్ అనేది కొంతమంది లైఫ్లో యాక్చువల్లీ జరుగుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ మరీ అంటే ఎక్కువ ప్రతి చిన్నదానికి కూడా చాలామంది వెంటనే స్పాట్లో బ్లాక్ చేస్తూ ఉంటారనమాట. అది కూడా చేసిన తర్వాత కూడా ఎక్కువ డేస్ తీసుకుంటూ ఉంటారు చాలామంది, one week, ten days, one month, two months ఇట్లా తీసుకుంటూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళతో I think girl అయినా సరే బాయ్ అయినా సరే అలాంటి వాళ్ళు నిజంగా చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అనమాట వాళ్ళు. సో వాళ్ళు ఎలా అంటే బాగున్నంత వరకు మీతో బాగానే నవ్వుతూ ఉంటారు, బాగానే మాట్లాడుతూ ఉంటారు, అంతా ఓకే అంటుంది. బట్ ఎప్పుడైతే వాళ్ళని మీరు ఏదైనా బ్లేమ్ చేసినట్టు మాట్లాడినా, క్వశ్చన్ చేసినట్టు మాట్లాడినా, సంథింగ్ నీ బిహేవియర్ ఏంటి ఇలా ఉంది అని ప్రశ్నించినా కూడాను వెంటనే వాళ్ళు బ్లాక్ చేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. లేదా వాళ్ళు సంథింగ్ వాళ్ళ పనులు ఏమైనా పర్టికులర్గా పర్సనల్ పనులు ఏమైనా ఉన్నప్పుడు ఆ పనులకి మీరు అడ్డు రాకుండా ఉండాలని చెప్పేసి కూడా కొంతమంది కావాలని గొడవలు పెట్టుకుని మరీ బ్లాక్ చేసుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇందులో కూడా రెండు రకాలు ఉన్నారు. బట్ ఏ రకంగా చూసినా కూడాను మిమ్మల్ని ఎక్కువగా బ్లాక్ చేస్తున్నట్లయితే ఆ రిలేషన్షిప్ ఎక్కువ కాలం ఉండదు. మేబీ ఉన్నా కూడాను అది ఎలా ఉంటుంది అంటే ఆర్టిఫిషియల్గా అనిపిస్తూ ఉంటుంది, అదొక ట్రూ లవ్ జెన్యున్ రిలేషన్ అని అనిపించుకోదు అనమాట. ఫోర్త్ వన్ వచ్చేసి మీ పైన ఎలాంటి ఇన్వెస్ట్ చేయరు అనమాట. అండ్ ఎలా ఉన్నా కూడా ఇది కూడా చాలామంది చెప్తూ ఉంటారు నాకు, అండ్ బాగానే ఉంటాము రిలేషన్షిప్ ఓకే, కానీ సో ఏదన్నా మాకు ఏదైనా ఒక హెల్ప్ కావాలి అంటే హెల్ప్ సరిగ్గా చేయరు, పట్టించుకోరు. సో అంటే నీ ప్రాబ్లం నువ్వు చూసుకో అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారని పర్టికులర్గా నాకు దీని గురించి కూడా ఒక ఫోర్ ఫైవ్ కామెంట్స్ కూడా వచ్చాయి అనమాట. సో ఇది కూడా ఒక రకంగా నెగిటివ్ అనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వన్స్ మనం ఒకరిని నమ్మిన తర్వాత వాళ్ళ కోసం మనం ఏమైనా చేయాలి అనిపిస్తుంది, ఎంత దూరమైనా వెళ్ళాలి అనిపిస్తుంది. బట్ మీరు ఒక ప్రాబ్లంలో ఉన్నప్పుడు పట్టించుకోని వాళ్ళు, అండ్ మీరు ఎమోషనల్గా ఉన్నప్పుడు ఏమాత్రం అస్సలు పట్టించుకోని వాళ్ళు, అండ్ మీకు అవసరమా, అవసరం లేదు కదా, ఒక్కసారి థింక్ చేయండి. ఇది కూడా నిజంగా ఫేక్ గైస్లో ఉండే ఒక the best quality అనమాట. ఎలా అంటే వాళ్ళు అసలు మీకేం ఒక గిఫ్ట్ చేయటం కానీ, లేకపోతే మీకు కావాల్సింది తీసివ్వటం కానీ, మీరు ఏమైనా ప్రాబ్లంలో ఉన్నారంటే సాల్వ్ చేయటం కానీ, అండ్ ఏదైనా ఒక హెల్ప్ కావాలి అని మీరు అడిగినా కూడా పట్టించుకోకపోవటం కానీ, ఇలాంటి ఫేక్ గైస్ ఎక్కువగా చేస్తుంటారనమాట. సో మేబీ అలా కూడా మీ లైఫ్లో జరుగుతుంది అంటే మాత్రం కొంచెం వన్స్ ఆలోచించి డెసిషన్ తీసుకోండి అని చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫైనల్గా అబద్ధాలు ఆడటం. అండ్ మెయిన్గా రిలేషన్షిప్స్ కట్ అయిపోతున్నాయి చాలా వరకు అంటే వన్ ఆఫ్ the reason అబద్ధాలు చెప్పటం అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా వరకు వాళ్ళు కొంతమంది కన్నింగ్ మైండ్ సెట్ ఉంటుంది. ఎలా అంటే చేసే పనులన్నీ ఫేక్గానే ఉంటాయి, బట్ అదైతే జెన్యున్ లాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు గర్ల్ ఫ్రెండ్ దగ్గర కానీ బాయ్ ఫ్రెండ్ దగ్గర కానీ. బట్ వన్స్ ఏదో ఒక రోజు తెలియకుండా ఎక్కడికి వెళ్ళిపోతుంది చెప్పండి. బట్ ప్రతిదీ అబద్ధాలు చెప్పుకుంటూ లైఫ్ లీడ్ చేద్దాంలే అనుకుంటే అస్సలు అవ్వనే అవ్వదు అది. ఇది రిలేషన్షిప్ వన్ డే టూ డేస్లో ఎండ్ అయ్యేది కాదు, లైఫ్ లాంగ్ ఉండాల్సిన రిలేషన్షిప్. బట్ ఏదో ఒక రోజు మీరు అబద్ధాలు ఆడుతున్నారు, ఇది కరెక్ట్గా లేదు అనేది తెలియాల్సిన రోజు సిచ్యువేషన్ వస్తుంది, ఒక రోజు, ఆ రోజు తెలుస్తుంది. బట్ అప్పుడు రిలేషన్షిప్ బ్రేక్ అవుతుంది, కట్ అవుతుంది, అప్పుడు మీరే పెయిన్ తీసుకోవాల్సి వస్తుంది కూడా అనమాట. సో ఇక్కడ కూడా ప్రతి చిన్న విషయానికి అబద్ధాలు చెప్పుకుంటూ అండ్ బంధాన్ని కొనసాగించాలని అస్సలు అనుకోమాకండి, ఏమాత్రం యూజ్ ఉండదు ఆ తర్వాత. అండ్ అవతల వాళ్ళు పెయిన్ తీసుకోవాలి, అండ్ మీరు కూడా తర్వాత ఒక గుడ్ పర్సన్ కోల్పోయాము అని కూడా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మీతో ఫేక్గా ఉండే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది అయితే నేను క్లియర్గా మాట్లాడేశాను అండ్ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ప్రజెంట్ మీరు ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నారు అనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది ఈ వీడియో చూసిన తర్వాత. అండ్ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ అండ్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు.